అన్న బయలుదేరుతున్నా, స్టార్ట్ అయితే స్టార్ట్ అవుతున్నా.
విమర్శకుడిగా ఆరుద్ర గురించి మాట్లాడుకోవాలి. అయితే ఆయన రాసుకున్నటువంటి దానికి ఆరుద్ర వ్యాఖ్య అని పెట్టుకున్నాడు. నాకెందుకో అవన్నీ వ్యాసాలు చదువుతున్నంతసేపు కూడా ఆయన పరిశోధకుడిగానే కనిపించిండు. విమర్శకుడిగా ఎందుకో నాకు వంద శాతం ఆయన విమర్శకుడు అనే టట్టు నాకు విమర్శకుడు, పూర్తి స్థాయి విమర్శకుడు అని అనాలనిపించట్లేదు. అయితే ఏముంది ఆయన రాసిన వ్యాఖ్యల్లో ఏముంది అంటే, పూర్తి స్థాయిగా చారిత్రక పురుషులు, పురాణ పురుషులు తీసుకొని ఆయన ఉన్నటువంటి కాలంలో వచ్చినటువంటి సంఘటనలను తీసుకొని, పత్రికల్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని తీసుకొని ఆయన విశ్లేషణ పరిశోధనాత్మకంగా సాగినటువంటి విధానాన్ని మనం గమనిస్తాం. అయితే ఆయన ఉన్నటువంటి ప్రతిభా పాఠవాలను దృష్టిలో పెట్టుకొని ఉంటే ఆయనకు చదరంగం ఆట బాగా మేటి అని అనుకున్నాం కాబట్టి ఈయనకు గణిత సూత్రాలు కూడా తెలిసేమో అని అనిపించింది. మన కవిత్వానికి కొన్ని సూత్రాలు మనము చేసుకోవచ్చు. ఒకవేళ ఆరుద్ర రాసినటువంటి వ్యాఖ్యలన్నింటినీ కూడా విమర్శగా భావిస్తే ఆ విమర్శకు కూడా కొన్ని సూత్రాలు ఉంటాయి. అంటే ఆయన రాసినటువంటి వ్యాసాల్ని మనము ఒక సూత్రప్రాయంగా మనం కనుక తీసుకున్నట్లయితే ఎలా ఉంటాయో చూద్దాం ఒకసారి. అని ఏ వ్యాసం తీసుకున్నా కానీ ఆ సూత్రంలో ఇమిడిపోతుంది అంతే. ఒక రెండు చరరాశుల మొత్తం యొక్క వర్గము అంటే చెప్తాం, ఈజీగా చెప్పగలుగుతాం. అట్లాగే ఆరుద్ర ప్రతి వ్యాసాన్ని తీసుకొని ఈ సూత్రంలో ఇమిడిపోతుంది. ఈ సూత్రంలో ఆయన తీసుకున్నటువంటి ఏ సంఘటన, ఏ వ్యాఖ్యనో దానికి సంబంధించింది, దాన్ని ఆ రెండు చరరాశులుగా తీసుకున్నప్పుడు వాటి మొత్తంగా, వాటి వర్గంగా దాన్ని మనం నిర్వచించుకోవచ్చు. అంటే ఎట్లా, ఏ వ్యాసాన్నైనా తీసుకోండి. ఉదాహరణకి అశోకుడు ఆడవాళ్ళు అనే వ్యాసాన్ని తీసుకుందాం. ఏం చేస్తాడు అశోకుడు ఆడవాళ్ళు అనే వ్యాసంలో ఏం చెప్తాడు అంటే, చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటో చివరిగా మనకి అర్థమవుతుంది, అంటే ఫలితం. దానికోసము ఆ చరరాశులు ఏం తీసుకుంటాడు అంటే అశోకుని కాలాన్ని తీసుకుంటాడు, అక్కడ ఉన్నటువంటి సాంఘిక పరిస్థితులు తీసుకుంటాడు, అశోకుని కాలంలో ఉన్నటువంటి నగరన గ్రామీణ వ్యవస్థ గురించి తీసుకుంటాడు. ఇవన్నీ తీసుకొని చివరికి అక్కడ ఉన్నటువంటి స్త్రీ సంక్షేమ శాఖ ఎలా ఉంది ఆయన పరిపాలనా కాలంలో అని తీసుకొని అక్కడ నుంచి ఆడవాళ్ళు ఎలా ఉండేవారు, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి, ఆ ఆచార వ్యవహారాలు అశోకుని కాలం నుంచి నేటి వరకు ఎలా మారుకుంటూ వస్తున్నాయి, ఒకవేళ ఏదైనా మార్పు ఉంటే, లేదు ఏ మార్పు లేదు అంటే ఎందుకు ఆ మార్పు లేకుండా ఉంది, దాని వెనక పనిచేస్తున్నటువంటి ఆ శాస్త్రాలు ఏంటి, పురాణాలు ఏంటి, వేదాలు ఏంటి, ఈ మొత్తం ఒక సంక్లిష్టమైనటువంటి ఒక వాతావరణాన్ని తన వ్యాసాల్లో చిత్రీకరిస్తాడు. నాకు ఆరుద్ర వ్యాసాలు చదువుతున్నంతసేపు మరి తెలంగాణలో ఆరుద్ర లాంటి వ్యక్తి లేడా, ఆరుద్ర లాంటి వ్యాసాలు అంటే వ్యాఖ్యలుగా కాకుండా విమర్శనాత్మకంగా రాసేటువంటి వ్యక్తులు లేరా అని గమనించినప్పుడు మనకు దేవరాజు మహారాజు సార్ కనబడతారు. ఇప్పుడు ఆరుద్ర వ్యాసాల గురించి అశోకుడు ఆడవాళ్ళు అనేటువంటి వ్యాసాన్ని తీసుకున్నప్పుడు ఆయన ఏమంటాడంటే, ఆ కాలంలో ఆ ఆడవాళ్ళు ఎటువంటి ఆచారాలు పాటించేవారో మనకు అశోకుడు వేసినటువంటి శిలాశాసనాల ద్వారానే తెలుసుకోగలుగుతాం మనం. అంటే మనకు గ్రంథస్థం చేసినటువంటి విధానాలు లేవు కాబట్టి అప్పటికి శిలాశాసనాలు మాత్రమే మనకు ఆ గ్రంథ ఆ శిలాశాసనాల పరిష్కర్తలు చెప్పినటువంటి మూలంగా చరిత్రకారులు నిర్ నిర్వచించినట్టు ఆ వివరాలు మనకు తెలుస్తాయి. అశోకుని యొక్క పదమూడవ శిలాశాసనంలో ఏముంది అంటే, తను అక్కడ జంతు బలులు నిషేధము అని చెప్పారు. అంటే ఇక్కడ సజాతి అంటే సజీవంగా ఉన్నటువంటి ప్రాణులను హింసించరాదు. ఇట్లా ఒక అందరూ కలిసి ఒక మీటింగ్, ఒక వేడుక లాంటివి చేసుకోవద్దు. ఎందుకు చేసుకోవద్దు అంటే ఇటువంటి మీటింగులు చేసుకుంటే, వేడుకలు చేసుకుంటే ఏదో ఒక హాని జరుగుతుంది అనేది ఆ పదమూడవ శిలాశాసనంలో ఉన్నటువంటి విషయాలు. అవి నేటి వరకు ఎలా కొనసాగుతూ వచ్చాయి అనేది విధానాన్ని తీసుకున్నప్పుడు తను శ్రీకృష్ణదేవరాయల కాలం వరకు ప్రయాణం చేస్తాడు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎవరున్నారు మరి చెప్పడానికి అంటే తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహాత్మ్యంలో ఏం చెప్పాడో, పాండురంగ మహాత్మ్యంలో చెప్పినటువంటి ఆ పద్యాలను ఉటంకిస్తూ అప్పటి కాలంలో విశ్ విజయనగర సామ్రాజ్య కాలంలో ఆడవాళ్ళు ఎటువంటి ఆచారాలను సాంప్రదాయాలను పాటించారో ఆ వివరాలను చెప్పుకుంటూ వస్తాడు. మరి అప్పటికి అశోకుని కాలం నాటికి విజయనగర సామ్రాజ్య పరిపాలనా కాలం నాటికి ఏమైనా మార్పులున్నాయా ఒక వివేచన చేసుకోవాలని ఒక మాట వదిలిపెడతాడు. మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడికి వస్తాడు? విజయనగర సామ్రాజ్యం నుంచి మళ్ళీ నేటి కాలానికి వస్తాడు. వచ్చి ఏమంటాడు, మరి ఈ ఈ కాలంలో ఎలా ఉంది అంటే అక్కడ ప్రాణహాని జరగకూడదు, హింస జరగకూడదు అంటే అర్థం ఏంటి? అక్కడ జంతు బలులు జరిగేవని అర్థం. జంతు బలులు జరుగుతున్నాయి కాబట్టే హింస పనికిరాదు అనేటువంటి ఒక శిలాశాసనం చెక్కించబడ్డది. అంటే అప్పటి కాలంలో గ్రామ దేవతలు ఉండేవారని, అప్పుడున్నటువంటి గ్రామ వ్యవస్థలో గ్రామ దేవతలను పూజించేవారని, ఆ గ్రామ దేవతలను పూజించేటువంటి క్రమంలో ఆడవాళ్ళు పాటించేటువంటి ఆచార వ్యవహారాలు ఎలా ఉండేవి అంటే పొద్దున్నే లేచి తలస్నానం చేయడము, వాళ్ళు అలంకరించుకోవడము, తర్వాత వేప మండలు పట్టుకోవడము, ఆ గ్రామ దేవతల్ని ఆ సాంప్రదాయం అనేటువంటిది అలా కొనసాగుతూ వచ్చిందని చెప్తాడు. మరి అప్పుడున్నటువంటి అశోకుడి కాలంలో ఉన్నటువంటి అధికారులు ఆ యంత్రాంగం ఏం చేస్తుంది?
శిలాశాసనం ద్వారా ఈ శాసనము ఇప్పుడు ఇవన్నీ పనికిరావు, మీరు ఈ జంతు బలులు లాంటివి చేయకూడదని ఒక శాసనం చేస్తారు. మరి చేసినంత మాత్రాన అవి సమస్య పోతాయా? పోవు. ఎందుకు పోవు? మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరుగుతుంది, వేడుక జరుగుతుంది. జరిగినప్పుడు మనం ఖచ్చితంగా ఆ మద్యమో తర్వాత మాంసమో లేకుండా ఆ వేడుక జరగదు. తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా జరగదు కదా. మరి దసరా లాంటి ఉత్సవాల్లో ఖచ్చితంగా ఈ ఆటను కోయాల్సిందే, తెగాల్సిందే. మరి అటువంటి సందర్భాల్లో ఏమంటాడంటే దాన్ని తొమ్మిదవ శిలాశాసనంలో చెప్తాడు. ఏమని చెప్తాడు? ఇటువంటి వేడుకల సందర్భంలో ప్రజల తరతరాలుగా ఉన్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థలో ఉన్నటువంటి విధానాల్ని మనము ఎన్ని శాసనాలు వేసినప్పటికీ కూడా వాటిని మనం నిర్మూలించలేము, నిరోధించలేము, అవి కొనసాగుతూనే ఉంటాయి. కాబట్టి అటువంటి మాతృస్వామ్య వ్యవస్థలోని ఆచార సాంప్రదాయాలు కొనసాగుతున్నటువంటి కాలంలో వాటిని మనం నిరోధించలేము, కాబట్టి వాటిని కొనసాగించడమే ఉత్తమము అనేది తొమ్మిదో శిలాశాసనంలో ఉన్నటువంటి విషయాల్ని ఆ ఆరుద్ర గారు ఆ వ్యాసంలో చెప్తారు. చివరికి వచ్చేసరికి ఏమంటారంటే వీళ్ళు ఇవే కాకుండా వీటన్నిటి ఎలా చూస్తాడు? ఒక నిరుపయోగమైనటువంటి అనవసరమైనటువంటి కార్యాలకు స్త్రీలు ఎక్కువగా తమ కాలాన్ని సమయాన్ని వృధా చేస్తున్నారు అని ఒక ఎండింగ్ లైన్ ఇచ్చేసి ఏమంటాడు చివరికి, మరి దీని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అని ప్రశ్న వేసి వదిలిపెడతాడు. అంటే ఏంటి అంటే దాని ద్వారా ఏం నేర్చుకుంటాం మనం? అంటే మన కొనసాగింపు ద్వారా అంటే వాళ్ళు వ్యవహారంలో ఉన్నటువంటి విషయాలను చెప్తున్నాడు కదా, మరి పరిపాలకులు ఎన్ని శాసనాలు వేసినా కూడా అది ఎందుకు మారలేకపోయింది అని చెప్పుకుంటూ మళ్ళీ ప్రతి వ్యాసం యొక్క కొనసాగింపు ఇతర వ్యాసాలలో అక్కడక్కడ మనకు కనబడతాయి. ఇంకేమంటాడు? కృష్ణుడు ఆంధ్రావాడేనా అంటాడు. శ్రీకృష్ణుడు ఆంధ్రావాడేంది? మనకి అవసరమేముంది అంటే శ్రీ కృష్ణుడు ఆంధ్రవాడైతేనేంటి, తెలంగాణ వాడైతేంది, ఏ ప్రాంతం వాడైతే ఏంటి, ఇప్పుడు ఎందుకు ఆ సంగతి గురించి మనం మాట్లాడుకోవాలి? ఒకరు ఒక పేపర్లో ఏం రాస్తారంటే, ఒక రష్యన్ ఒక చరిత్రకారిణి, ఆమె పేరు గునేరా, ఆమె ఏం రాస్తుందంటే రష్యా రష్యన్ భాషలో ఆమె జైనిజం గురించి ఒక పుస్తకం రాస్తుంది, జైన మతం గురించి. ఆ ఆంగ్లానువాదంలో జైనిజం అనే పేరుతో ఆంగ్లానువాదం అయిన తర్వాత అందులో శ్రీకృష్ణుడు ఆంధ్రాకు చెందినవాడు అని ఒక నిర్ధారణ చేసి ఆమె ఒక వాక్యాన్ని అందులో చూపెడుతుంది. అది ఆరుద్ర కంటపడుతుంది. అరే శ్రీకృష్ణుడు ఆంధ్రావాడే, ఇప్పుడు మనం దీని మీద మాట్లాడదాం అంటాడు. ఏం మాట్లాడుతాడు దాని గురించి అంటే, కైకేయి గురించి ఒక పత్రికలో ఒక వ్యక్తి ఏమంటాడంటే, ఈమె రష్యన్ మహిళ, రష్యన్ సంతతికి చెందినటువంటి మహిళ కైకేయి అంటాడు.
అదేంది, మనం చేసే రామాయణం చదువుకున్న వాళ్ళందరికీ కైకేయి ఎక్కడి వ్యక్తి అనేది మనం చిన్నప్పటి నుంచి మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో మనం అదే వాతావరణంలో పెరిగినాం కదా, అవి వింటూ వస్తున్నాం కదా. మరి రష్యన్ మహిళ అంటాడు ఏంటి అంటే ఈయన ఒక నిర్ధారణ చేయడానికి ప్రయత్నం చేస్తాడు. రష్యన్ మహిళ అవుతుందా కాదా, ఈమె ఎక్కడి వ్యక్తి అవుతుంది అంటే దానికి ఏం చేస్తాడు, కైకేయి కైకేయుల రాజ్యం గురించి చెప్తాడు, కైకేయుల రాజు గురించి చెప్తాడు, ఆ ప్రాంతం గురించి చెప్పుకుంటూ పంచద్రావిడుల రాజ్యం గురించి చెప్తాడు. ఆ అట్లా చూసుకున్నప్పుడు గుర్జర్లు అంటే గుజరాత్ కు సంబంధించినటువంటి ఆ పంజాబ్ కు సంబంధించినటువంటి ఆ కాలాల గురించి ప్రస్తావించుకుంటూ కైకేయి పంజాబీ మహిళ అని నిర్ధారణ చేస్తాడు. అరే రష్యా మహిళ నుంచి ఇప్పుడు పంజాబీ మహిళ అయిపోయింది. ఇప్పుడు మరి కృష్ణుడు ఆంధ్ర వ్యక్తి ఎట్లా అవుతాడు అని చూసుకున్నప్పుడు కృష్ణునికి ఆ మనకు చరిత్రను చూసుకున్నప్పుడు రకరకాల కృష్ణులు కనబడతారు మనకు. అంటే మనకు వైదిక మతానికంటే పూర్వం కూడా ఉన్నటువంటి భాగవత మతం ఒకటి ఉండేది. ఆ భాగవత మతానికి స్థాపకుడు శ్రీకృష్ణుడు. అక్కడ ఉన్నటువంటి శ్రీకృష్ణుడి గురించి చెప్పుకుంటూ, ఋగ్వేద కాలంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుని చెప్పుకుంటూ, చాందోగ్యోపనిషత్తులో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి గురించి చెప్పుకుంటూ, ఈ ఇన్ని రకాల కృష్ణులు ఏకకాలంలో ఉన్నారా, వివిధ కాలాల్లో వివిధ రకాలైనటువంటి వ్యక్తుల్ని ఆ వాళ్ళ యొక్క స్వరూప స్వభావాల్ని వాళ్ళ యొక్క మూర్తిమత్వాల్ని క్రోడీకరించి ఒకే ఒక ఒక మూర్తి యొక్క అవతారంగా భావించి అన్ని ఆ స్థితిగతులు అన్ని మూర్తిమత్వాలన్నీ ఒకే వ్యక్తికి ఆపాదించి ఈయన శ్రీకృష్ణుడు అనేటువంటి దాన్ని ఆ, చేయడం జరిగిందా అనేటువంటి వ్యాఖ్య మనకు ఆరుద్ర చేసేటువంటి వ్యాసాల్లో కనిపిస్తుంది. మరి నిజంగా మరి ఎట్లా ఆంధ్రుడు అవుతాడు అనే విషయాన్ని ఆ శ్రీకృష్ణుడు అనే విషయాన్ని చూసుకున్నప్పుడు ఆయనకి దేవకీ పుత్ర, దేవకీ పుత్ర శ్రీకృష్ణ, దేవకీ పుత్ర కృష్ణ అని ఉన్నది కదా. అంటే ఏంటి, మాతృనామాలను ముందు పెట్టుకున్నటువంటి ఆచారం ఉంది. అది ఎక్కడి నుంచి ప్రారంభమైంది మనకి? శాతవాహనుల నుంచి ప్రారంభమైంది. ఈ శాతవాహనుల నుంచి ప్రారంభం ఎలా? గౌతమీపుత్ర శాతకర్ణి అంటే గౌతమి బాలశ్రీ వేసినటువంటి ఆ నాసిక్ శాసనం ద్వారా గౌతమీపుత్ర శాతకర్ణి అనేటువంటి వ్యక్తి ఆ తల్లిదండ్రుల యొక్క వంశనామాలని అంటే ఆ పేర్లని వంశనామాలుగా స్వీకరించి కొనసాగేటువంటి సాంప్రదాయం వస్తుంది కాబట్టి, అలాగే శ్రీకృష్ణుడు దేవకీపుత్ర కృష్ణుడు అయ్యాడు కాబట్టి ఈ సంబంధాన్ని ఈ అన్వయాన్ని జోడించుకొని కృష్ణుడు ఆంధ్రాకు చెందినటువంటి వాడు, ఆంధ్రుడే అని ఒక నిర్ధారణ చేస్తాడు. ఇట్లా చూసుకున్నప్పుడు రకరకాల వ్యక్తులు కనబడతారు. ఎటువంటి వ్యక్తులు కనబడతారు? ఏకలవ్యుడు కనబడతాడు. ఏకలవ్యుడు ఎక్కడ కనబడతాడు మనకి? ఓన్లీ ద్రోణాచార్యుని దగ్గర బొటన వేలు తీసుకున్నటువంటి సందర్భంలోనే ఏకలవ్యుడు కనబడతాడా? లేదు. అట్లాంటి చూసినప్పుడు ఏం చేస్తాడు అతను? మహాభారతాన్ని మొత్తము అవపోసన బట్టి ఎక్కడెక్కడ లూప్ హోల్స్ ఉన్నాయో చెప్తాడు. ఏం చెప్తాడు తను? మహాభారతం అనేటువంటి చూసుకున్నప్పుడు నన్నయ్య తెలుగులోకి అనువాదం చేసేటువంటి క్రమంలో కొన్ని ఆ, పర్వాలని తనకు ఇష్టానుసారంగా అనువాదం చేయడం మూలంగా కొన్ని తప్పులు దొరికాయి. వ్యాస భారతాన్ని చూసినప్పుడు ఏకలవ్యుడు కనిపిస్తాడు, ఎక్కడెక్కడ కనిపిస్తాడు అనే విషయాన్ని ఏకలవ్యుని యొక్క ప్రస్తావన కూడా మనకు ఆ వ్యాసాల్లో కనిపిస్తుంది. మొత్తంగా చూసినప్పుడు ఆరుద్ర వి-, రాసినటువంటి వ్యాఖ్యని విమర్శ అనవచ్చా కాకుండా చూసినప్పుడు తను పరిశోధకుడిగా ఒక కొనసాగింపు క్రమంలో ఆయనటువంటి వ్యాసాన్ని మాత్రమే గమనించాలి. ఆ, ఇది నేను ఆ, ఆరుద్ర వ్యాసాల్ని చదివేటువంటి క్రమంలో నేను ఆ, పరిశీలించినటువంటి అంశాలు. సమయాభావము లేనందువల్ల నేను పూర్తి స్థాయి వ్యాసాలని ఉటంకించలేకపోతున్నా. కాకపోతే అంతఃసూత్రంగా ఏముంటది అంటే ఆ, ముందుగా ఒక చారిత్రక నేపథ్యాన్ని చెప్తాడు. చారిత్రక నేపథ్యాన్ని చెప్పి ఆ చారిత్రక నేపథ్యంలో నుంచి ఆ, తాను ఏదైతే హెడ్డింగ్ లైన్ పెట్టుకుంటాడో ఆ వ్యాసానికి దాన్ని తీసుకొచ్చేటువంటి ఒక ఒక ప్రయత్నం జరుగుతుంది. అంటే ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో పాఠ్యాంశ ప్రకటన ఏ విధంగానైతే చేస్తాడో అలా ఆరుద్ర రాసినటువంటి ఆ వ్యాసానికి ఏ పేరైతే పెడతాడో, ఏదైతే ముఖ్యాంశం అయి ఉంటుందో దాన్ని రాబట్టడానికి చరిత్రని ఒక పునాదిగా చేసుకుని తను ఆ పాఠ పాఠ్యాంశాన్ని రాబడతాడు. ఆ పాఠ్యాంశాన్ని రాబట్టిన తర్వాత దాని గురించి విశ్లేషించాలంటే తగిన ఆధారాల కోసము ఇక నుంచి మొత్తము భాగవతము, భారతము, రామాయణము, పురాణాలు, ఇలా రకరకాల ఏవైతే శాస్త్రాలు ఉన్నాయో తన పాండిత్యం ఎక్కడెక్కడైతే ఉందో అవన్నిటినీ ఉదాహరణలుగా ఉటంకింపులుగా తీసుకుని ఆ వ్యాసాన్ని నిలబెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తాడు. కానీ చివరికి ఏం ఏమవుతుంది అంటే ఇవన్నీ ఆ, అవసరమా, వ్యధా ప్రయాస అయినా వృధా ప్రయాస అయినా చదివే పాఠకునికి కొంతలో కొంత అనిపించక మానదు. ఎందుకు అంటే అది నేటి కాలానికి, ఇప్పుడున్నటువంటి వాతావరణానికి, ఇప్పుడున్నటువంటి సమాజానికి మనం అన్వయించుకున్నప్పుడు ఎంత మేరకు ప్రయోజనకరంగా ఉంటుంది అంటే ఒక విమర్శ తీసుకున్నప్పుడు అది ఆ, స్థల కాలమాన పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా కాలానుగుణంగా, కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆ సమాజాన్ని నిలబెట్టేటువంటి దిశలో ఆ విమర్శ గనక కొనసాగితే ఆ ప్రయోజనకత్వం అనేటువంటిది తరతరాలుగా ఉండిపోతుంది. ఆ తర్వాత నుంచి ఆ విమర్శ నుంచి దాని తర్వాత వచ్చేటువంటి విమర్శకులు ఎవరైతే ఉంటారో దాన్ని స్వీకరించి దాన్ని ముందు కొనసాగించేటువంటి ఆచారం అనేది కూడా ఆ వచ్చి ఉండే ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయంలో మాత్రము ఆ ఆ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే, ఏ శాస్త్ర పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే అటువంటి వ్యాసాలు ఆ రాయగలుగుతారు. ఆ కోవలో ఆ వ్యాసాలని లేదా ఆయన అనుకున్నటువంటి విమర్శని కొనసాగించగలుగుతారు. ఆ మిగతా వాళ్ళకి అది కొంచెం కష్టమవుతుంది. Thank you, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.